గజ్వేల్లో అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ అంగడి బజార్ హనుమాన్ దేవాలయం వద్ద అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. దాదాపు 300 మందికి దాత కొమరవెల్లి సుధాకర్ మాధవి దంపతుల సౌజన్యంతో కీర్తిశేషులు కొమరవెల్లి పెంటయ్య జ్ఞాపకార్థం అమావాస్య అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, నాచారం దేవస్థానం మాజీ చైర్మన్ కొట్టాల యాదగిరి, నాచారం దేవస్థానం డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణతో కలిసి ఎమ్మెల్సీ యాదవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, అమావాస్య రోజున అన్నదానం నిర్వహిస్తే పితృదేవతలు సంతృప్తి చెందుతారని, మహాపుణ్యం లభిస్తుందని ఈ రోజు అన్నదానం నిర్వహించిన కొమరవెల్లి సుధాకర్ మాధవి దంపతులను అభినందించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, సిద్ది భిక్షపతి, భద్రయ్య, కొమరవెల్లి సుధాకర్, సుధీర్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సమితి అనేది సంస్థను నెలకొల్పి 33వ నెల. ఈ నెల మా గజ్వేల్ వాస్తవ్యులు కొమరవెల్లి సుధాకర్ గారి తల్లిగారైనటువంటి కొమరవెల్లి పెంటయ్య గారి జ్ఞాపకార్థము కొమరవెల్లి సుధాకర్, రమాదేవి, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ తల్లి వజ్రమ్మ ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారినే కానీ, వారి కుటుంబాన్ని కానీ, వాళ్ళ తల్లిని కానీ, అందరినీ, వాళ్ళ వంశాన్ని మొత్తము ఆ వాసవి మాత ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోటి ఇలవేల్పు వాళ్ళను చల్లంగా చూడాలని కోరుకుంటూ, ఇక్కడ ప్రతి నెల అమావాస్య రోజు అన్నదానం చేసినట్టయితే వాళ్ళ పితృదేవతలకు మోక్షం కలుగుతుందనే ఉద్దేశంతో మనము వాళ్లకు తిథి అనేది మర్చిపోయినప్పుడు ఈ అమావాస్య రోజు అన్నదానం చేసినట్టయితే వాళ్ళ పితృదేవతలకు అక్కడ మోక్షం జరుగుతుంది. అందుగురించి గజ్వేల్ పట్టణంలో ఆర్యవైశ్య సోదరులు ముందుండి నేనంటే నేను, నేనంటే నేను అని ప్రతి అమావాస్యకు అలా పోటీలో పాల్గొంటూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని సుధాకరణ 6 నెలల నుంచి ఎప్పుడు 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 అంటే ఈ అమావాస్య రోజు అన్నగారికి అవకాశం దక్కింది. ఆయన 6 నెలల నుంచి వెయిట్ చేసినందుకు అన్నగారికి.
ఈరోజు మాఘ అమావాస్య సందర్భంగా కీర్తిశేషులు మా నాన్నగారు కొమరవెల్లి పెంటయ్య గారి జ్ఞాపకార్థము అమావాస్య పితృదేవతలకు అన్నప్రసాద ప్రోగ్రాం చాలా బాగుంటుందని చెప్పారు. మన గజ్వేలి మిత్ర బృందము గత రోజుల నుంచి చేస్తున్నారు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని. ఈరోజు కూడా మనకు చాలా రోజుల నుంచి వారికి చెప్పి ఉన్నాను నేను, మనం కూడా ఒకసారి చేద్దామని. ఈరోజు మనకు ఈరోజు మంచి పవిత్రమైన రోజు అని చెప్పి చెప్పారు. నాన్నగారి పేరు మీద ప్రోగ్రాం చేస్తాము. ఈరోజు వచ్చినటువంటి పెద్దలు మన ఎమ్మెల్సీ డాక్టర్ యాదరెడ్డి గారు, మన గజ్వేల్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గారు, మిగతా మిత్ర బృందం అంతా వచ్చి ఈ ప్రోగ్రాం సహకరించినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై వాసవి మాతాకి.
జై.
అమావాస్య రోజు వారి మాతృపిత గుర్తుగా నంగునూరు సత్యనారాయణ ఆధ్వర్యంలో ఈరోజు కొమిరెల్లి పెంటయ్య జ్ఞాపకార్థం సుధాకర్ గారి కుటుంబ సభ్యుల సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఆ రకంగానన్నా మనము మళ్ళొక్కసారి మన మధ్యన లేని మన పితృ వాళ్ళను గుర్తు చేసుకోవడము, వాళ్ళని గుర్తు చేసుకొని పేద ప్రజలకు అన్నదానం చేయడం చాలా సంతోషం. వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని పూనుకున్న వీళ్ళ సంఘ సభ్యులందరికీ కూడా.